హలో నమస్తే, welcome to Srimanideepeswari channel. ఈరోజు నేను మీ ముందుకి పచ్చి మెంతాకు ఫ్రెష్గా దొరికిందని మార్కెట్లో తీసుకొచ్చాను. దాంతో పచ్చిమిరపకాయ టమాటాతో కలిపి కర్రీ చాలా బాగా రుచిగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేట్ చేయకోకుండా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ ఆవగింజలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు అన్ని పోపు గింజలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత పసుపు వేసుకొని ఒక అర స్పూను, అలాగే నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకొని బాగా వేయించుకుంటూ టమాటాలు కూడా వేసుకొని కొత్తిమీర కూడా బాగా అలా వేగుతూ మెత్తగా అయ్యేటప్పుడు మనము కొద్దిగా కారం పొడి, ఒక స్పూన్ కారం పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక 2 చిటికలు గరం పొడి ఇవన్నీ వేసి బాగా వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో మనము మెంతాకు వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు కర్రీ రెడీ అవడానికి కొద్దిగా టైం పడుతుందన్నమాట. ఇలా మనము ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం వల్ల బాడీలో క్యాల్షియం ఎక్కువ వస్తుంది. అలాగే పచ్చని ఆకుకూరల్లో మినరల్స్, విటమిన్స్ చాలా బాగుంటాయి కాబట్టి మనము ఆకుకూరలు బాగా వారానికి 2-3 టైమ్స్ అన్నా బాడీకి పంపిస్తూ ఉండాలి. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా మెంతాకు వేసుకొని బాగా కలబెట్టేసుకున్న తర్వాత అలా కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసుకున్నామంటే ఒక 10 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇలాగా ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రోటీలోకి కూడా బాగుంటుంది. Thank you for watching. Share, subscribe and comment.